ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. బ్రాహ్మణ్స్ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety nine date of birth, five ten height, BTech complete అయింది, ఎంఎస్ కూడా చేశాడు. ఈ అబ్బాయి ఇప్పుడు సాఫ్ట్వేర్గా చెన్నైలో జాబ్ చేస్తున్నాడు. ఇరవై లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి బ్రాహ్మణ్స్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ రెడ్డి సెకండ్ మ్యాచ్ అబ్బాయి, nineteen ninety four date of birth, five nine height, M B B S complete అయింది, ఎండి జనరల్ మెడిసిన్ చేశాడు, డాక్టర్గా జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయి వెల్ సెటిల్డ్ family అండి. హండ్రెడ్ క్రోర్స్ ప్రాపర్టీ ఉంటుంది, వంద కోట్ల వరకు. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో కానీ ఎనీ ఓసీ బీసీ క్యాస్ట్లలో సెకండ్ మ్యాచ్ వధువు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety three date of birth, six feet height, M B A complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు, ముప్పై రెండు లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి.